ప్రపంచ కార్మిక వర్గ పోరాట దినం నూట ముప్పై ఎనిమిదో మేడేను పురస్కరించుకుని మండల కేంద్రం పెదపూడి శివారు కైకవూరు సెంటర్లో ఏపీఆర్సీఎస్ జెండాను ఏపీఆర్సీఎస్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వల్లూరు రాజబాబు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో కార్మికులు, కర్షకులు హాజరయ్యారు. చికాగో అమరవీరులకు నివాళులర్పించారు. ప్రపంచ కార్మికులారా ఏకంగా మేడే వర్ధిల్లాలి, నూతన ప్రజాస్వామ్య విప్లవం వర్ధిల్లాలి, ఫాసిజానికి వ్యతిరేకంగా పోరాడతామంటూ నినదించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ నూట ముప్పై ఎనిమిదేళ్ల క్రితం చికాగో అమరవీరుల త్యాగాన్ని గుర్తు చేశారు. ఎనిమిది గంటల పని, ఎనిమిది గంటల విశ్రాంతి, ఎనిమిది గంటల వినోదం అంటూ పోరాడి ఎనిమిది గంటల పనిదినాన్ని తెచ్చిన మహనీయులని చికాగో అమరవీరులను కొనియాడారు.
May Day, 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 May May Day, May Day, May Day, May Day, May Day.
సాంస్కృతిక సమాఖ్య కళాకారులు ఒక మంచి పాటను వినిపిస్తారు.
జోహార్ అమర వీరులకు, జోహార్ చికాగో అమర వీరులకు. వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం, వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం. పోరాడితే పోయేది లేదు. రైట్. మేడే జెండా రెపరెపలాడగ చెలోరే చెలోరే చెల్ చెలోరే, కార్మిక వాడల కదం తొక్కుతూ జాగోరే జాగోరే చల్ జాగోరే. చికాగో వీరుల రక్తం చింది నీలాకాశం కరుపులీనగా చెలోరే చెలోరే చలో చలో చల్ చెలోరే చెలోరే చల్ చెలోరే. మేడే జెండా రెపరెపలాడగా విరామ మెరుగని శ్రమలో నలిగి కార్మిక లోకం కనులు తెరువగా, అదనపు విలువ కన్నం దొంగల కన్నంలోనే పట్టి వేయగా, పది గంటల తగ్గింపు పోరులో సైరను హారను మోగుతుండగా చెలోరే.
బొంబాయి, కాన్పూర్, కలకత్తాలో భారత కార్మికులేకం కాగా స్వాతంత్రంకై నావిక దళమే సమరశీలురై పోరాడంగా తెలంగాణలో సాయుధ పోర షోలాపూర్లో కమ్యూనుగా చలో రే చలో రే చలో చలో చలో. రష్యా, చైనా, లాటిన్ అమెరికా, తూర్పు యూరపే ఎర్రబారగా పనికి తగ్గ ఫలితాన్ని కోరుతూ మేడే ఎదిగెను సోషలిజంగా. స్వప్నం కాదిది భూమిలో స్వర్గం, కార్మిక లోకపు రాజ్యం రాగా చలో రే చలో రే చలో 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 రే చలో రే. మేడే జెండా రెపరెపలాడగ చలో రే. అదిగో చూడు వాల్ స్ట్రీటులో కార్మిక లోకం మళ్ళీ లేవగా గ్లోబలీకరణ చెల్లదు అంటూ విశ్వమే సుత్తి గొడవలెత్తగా పశ్చిమ కోటలు చీకటిమయమై విప్లవ యుగమే తెల్లవారగా చలో రే చలో రే చలో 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 రే. చికాగో వీరుల రక్తం చింది నీలాకాశం మెరుపులీనగా చలో రే చలో రే చలో చలో చలో. కార్మిక వాడల కదం తొక్కుతూ జాగోరే జాగోరే చల్ జాగోరే. కార్మిక వాడల కదం తొక్కుతూ జాగోరే జాగోరే. మేడే.